ది లార్డ్ వెల్కమ్ టు తెలుగు ఆడియో బైబుల్ నూట పదహారవ కీర్తన ఎహోవా నా మురను నా విన్నపములను ఆలకించి ఉన్నాడు కాగా నేను ఆయనను ప్రేమించుచున్నాను ఆయన నాకు చెవియొగ్గెను కావున నా జీవితకాలమంతయు నేను ఆయనకు మొరపెట్టుదును మరణ బంధములు నన్ను చుట్టుకొని ఉండెను పాతాలపు వేదనలు నన్ను పట్టుకొని ఉండెను శ్రమయు దుఃఖమును నాకు కలిగాను అప్పుడు ఎహోవా దయచేసి నా ప్రాణమును విడిపింపుమని ఎహోవా నామమును బట్టి నేను మొరపెట్టి తిని యహోవా దయాళుడు నీతిమంతుడు మన దేవుడు వాత్సల్యత గలవాడు ఎహోవా సాధువులను కాపాడువాడు నేను కృంగియుండగా ఆయన నన్ను రక్షించెను నా ప్రాణమా ఎహోవా నీకు క్షేమము విస్తరింపచేసి ఉన్నాడు తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశింపు మరణము నుండి నా ప్రాణమును కన్నీళ్లు విడవకుండా నా కన్నులను జారిపడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు సజీవులున్న దేశములలో ఎహోవా సన్నిధిని నేను కాలము గడుపుదును నేను ఆలాగు మాటలాడి నమ్మిక ఎంచిదిని నేను మిగుల బాధపడినవాడను నేను తొందరపడిన వాడనై ఏ మనుషుడునూ నమ్మదగిన వాడు కాడనుకొంటిని ఎహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ ఆయనకేమి చెల్లించుదును రక్షణ పాత్రను చేతపుచ్చుకొని ఎహోవా నామమున ప్రార్థన చేసేదను ఎహోవాకు నా మృక్కుబళ్ళు చెల్లించెదను ఆయన ప్రజలందరి ఎదుటనే చెల్లించెదను ఎహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువగలది ఎహోవా నేను నిజముగా నీ సేవకుడను నీ సేవకుడను నీ సేవకురాలి కుమారుడనై ఉన్నాను నీవు నా కట్లు విప్పి ఉన్నావు నేను నీకు కృతజ్ఞతార్పణ నర్పించేదను ఎహోవా నామమున ప్రార్థన చేసేదను ఆయన ప్రజలందరి ఎదుటను ఎహోవా మందిరపు ఆవరణములలోను ఎరుషలేమా నీ మధ్యను నేను ఎహోవాకు నా మృక్కుబళ్ళు చెల్లించెదను ఎహోవాను స్తుతించుడి ఆమెన్ May God bless you.